Sahithi Vennela అభిమానులకు ప్రణామములు. గమనిక: గత కొద్ది రోజులుగా ఈ ఛానల్ నందు వస్తున్నటువంటి సీరియల్స్లో అంతరాయం ఏర్పడినందుకు చింతిస్తున్నాను. జై సోమనాథ్ పార్ట్ 67 క్రిందటి తర్వాయి భాగం. కూర్చోండి సామంతసింహ, మీరు చెబుతున్న మాటలే నేను మహారాజుకు చెబుతున్నాను అన్నాడు దామోదర్ మగతాజీ. ఇలా చెప్పాలంటే నా గుండె పగిలిపోతున్నది. నేను శక్తి సామర్థ్యాలు పట్టుదల కల వంశంలోనే జన్మించాను. మానం పోయే కంటే ప్రాణం పోతేనే మంచిదని నేను భావిస్తాను. కానీ గత 1.5 మాసాలలో నేను పడిన బాధలు, అనుభవం వల్ల మీలాంటి గురుజనుల ముందు తల ఎత్తి సలహా ఇవ్వడానికి సాహసిస్తున్నాను అన్నాడు భేదం ఉప్పొంగే స్వరంతో సామంతుడు. అలా అనకు చౌహాన్, నువ్వు చెప్పదలుచుకున్నంత చెప్పు అన్నాడు భీమదేవుడు. మహారాజా, అమీరు సైన్యం సైన్యం కాదు, అదొక మానవ మహాసాగరం. మహా ఉంటే మీ దగ్గర 20,000 పదాతి, 5,000 అశ్వదళము కాదు, 8,000, సరే 8,000 ఏనుగులు ఒంటెలు కలిసి మహా ఉంటే 2-3 వేలు ఉండవచ్చు. అమీరు దగ్గర 30,000 రౌతులున్నారు. రెక్కలు కట్టుకుని ఎగిరే గుర్రాలున్నాయి. 10,000కు పైగా ఏనుగులే ఉన్నాయి. అంతూ దరిలేని భయంకరమైన సేనావాహిని ఉన్నది. దాదాపు 30,000 ఒంటెల మీద నీళ్లు మోయించి ఎడారి దాటాడతడు. కోటలను ఛేదించే అభూతపూర్వమైన భయంకర యంత్రాలున్నాయి. అతని ముందు మనమొక లెక్క. నగరకోట నుండి మార్వాడు వరకు ఎవరికి వారు వేరువేరుగా పోరాడిన రాజపుత్రులందరూ ఏకమై ఎదిరించి ఉంటే అప్పటి అదృష్టం ఎలా ఉండేదో అని సామంతుడు అడిగాడు. సభ యావత్తు దిగ్భ్రాంతితో వింటున్నది. తరువాత ఇది సైన్యాన్ని గురించి. ఇక అమీరు విషయం వేరు. ఇంత సైన్యాన్ని నడిపించగల అద్భుతమైన కౌశలం అతనిలో ఉన్నది. నిమిషంలో ఎవరితోటైనా పొత్తు కుదుర్చుకోగల చాకచక్యం అతని సొత్తు. పిరికి వారిలో ధైర్యం రేకెత్తించగల ప్రతిభావంతుడు అతడు. అతని వ్యూహరచన నైపుణ్యానికి ఎదురులేదు మహారాజా.
అతనితో ఎదిరించి పోరాటమా? అయితే ఏం చేయమంటావు? గోబ్రాహ్మణ పరిపాలక బిరుదాంకితులమైన మనం విదేశీయుల అరికాళ్ల కింద పడి దేశం నాశనమవుతుంటే అంగీకరించుతామా? స్త్రీలు, వృద్ధులు పొందే అవమానాన్ని చూస్తూ సహిస్తామా? మన ఇష్టదైవాన్ని సంరక్షించడానికి కనీసం ప్రాణాలైన సమర్పించవద్దంటావా వీరా? మహారాజా, నేను అలా అనగలనా? మీరు మొండి పట్టుదలతో పోరాడాలి. ప్రాణాలను అర్పించైనా సరే ప్రభాస నగరాన్ని, ఈ పట్టణాన్ని రక్షించి తీరాలి. మరి అది ఎలా సాధ్యమవుతుంది? అమీరును సౌరాష్ట్రంలోనికి రానియండి, నిరోధించకండి. ఇప్పుడు ఎంత తక్కువ సైన్యాన్ని మనం కోల్పోతే ముందు ముందు అంత మేలు మనకు. వాడు తిరుగుముఖం పట్టిన తర్వాత వెనక నుండి వాడిని తుదముట్టించాలి. నిజమే, అమీర్ను ప్రత్యక్షంగా ఎదిరించటం అపాయకరమని నేను అంగీకరిస్తాను. ఈ పట్టణంలో ఉండు, అతన్ని ఎదిరిస్తే బాగుంటుంది నా ఉద్దేశం అని దామోదర్ తన భావాన్ని వెలబుచ్చాడు. వాడు ఈ వరకు నిర్జించిన కోటలను తలుచుకుంటే ఇదొక లెక్క. అది నిజమే అన్నాడు విచారసూచకంగా మెహతా. పట్టణం విడిచి అడవుల్లో తలదాచుకుంటేనో నా పరువు ఇంకేముంటుంది? అదీగాక సైన్యంలో మాత్రం ఉత్సాహం నిలుస్తుందా అన్నాడు త్రిలోచనపాలుడు. ఏమైనా కానివ్వండి, నేను ఇక్కడి నుంచి కదలడం కల్లా. ఇది నా పట్టణం, నా తాత ముత్తాతల పట్టణం. అమీర్ను ఓడించకముందే నా ప్రాణాలు పోవలసి ఉంటే ముందే ఈ కోట గోడల కింద పడి ప్రాణాలు అర్పిస్తా. కానీ దీనివల్ల సోమనాథుడు రక్షింపబడతాడా? సామంతుడు నెమ్మదిగా అన్నాడు. ఆ మాటల్లో దాగిన తిరస్కారం కొరడా దెబ్బల అందరి హృదయాలను కదిలించి వేసింది. మరింతకు ఏం చేయమంటావు? నాకొకే దారి కనిపిస్తోంది అంటూ సామంతుని వైపు చూచి అమీర్ సైన్యాలతో యుద్ధం చేశాడు. నిర్మానుషతతో ఇంతవరకు పోరాడి ఎరగడు. ఈ శత్రువే అతన్ని అలపించి సంహరించగలడు అన్నాడు మెహతా.
నీ ఉద్దేశం? పట్టణాన్ని, పట్టణ మార్గాన్ని ఖాళీ చేయడమే. వాడెంత వేగంగా వచ్చినా నా ఉద్దేశం కూడా అదే మిగతాజీ అని సమర్థించాడు సామంతుడు. మరి ఇక నేను చేయవలసిందేమిటి? పారిపోమంటారా? భీమదేవుని స్వరంలో నిరాశ తాండవించింది. కాదు కాదు మహారాజా, మీరు సర్వసైన్యాలతో ప్రభాస నగరానికి వెళ్ళండి. మీకు విజయం లభించాలని ఉంటే అమీరుకు సౌరాష్ట్రపు దుర్గమారణ్యాల రుచి చూపాలి అన్నాడు చిరునవ్వుతో మెహతా. కానీ ప్రభాస దుర్గం చిన్నది కదా? రత్నాదిత్యుడు తన సంశయాన్ని ప్రకటించాడు. సశేషం.